ISR 9 news కి స్వాగతం. శివాపురం గ్రామంలో మిర్చి రైతులతో పంట పొలాలను పర్యటించారు తన్నీరు నాగేశ్వరరావు. మిర్చికి కనీసం క్వింటాకి 20,000 రూపాయల గిట్టుబాటు ధర కల్పించాలని, వేరు తెగుళ్లు, పంట నల్లి వచ్చి మిర్చి పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి 50,000 నష్టపరిహారం క్రాప్ ఇన్సూరెన్స్ అందజేయాలన్నారు. పెనుగంచిప్రోలు మండలం శివాపురం గ్రామంలో మిర్చి రైతులతో కలిసి మిర్చికి వేరు తెగులు, కుళ్ళు సోకిన పంట పొలాలను మరియు మిర్చి కలాలను పర్యటించారు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు. మిర్చి రైతుకు గిట్టుబాటు ధర కల్పించడంతో కూటమి ప్రభుత్వం రైతులను మోసం చేసింది. మిర్చి క్వింటాకి 20,000 అందితేనే రైతుకి గిట్టుబాటు ధర అవుతుంది. మిర్చి ప్రస్తుతం మార్కెట్ ధర కంటే ఎక్కువ ధర సాధించినట్లుగా గొప్పగా చెబుతున్న కూటమి ప్రభుత్వం ఎకరాకు సగటు 20 క్వింటాళ్లకు 20,000 చెల్లించాలని, మార్కెట్లో క్వింటా మిర్చి ధర 10,000 నుంచి 12,000 వరకే ఉందన్నారు. అయితే రైతుకు గిట్టుబాటు అయ్యేలాగా 11,781 ధర కల్పిస్తున్నామని ప్రభుత్వం పేర్కొనడం శోచనీయమన్నారు. మిర్చి రైతులను పూర్తిగా ప్రభుత్వం మోసం చేస్తుందని దుయ్యబడ్డారు. అమరావతి, ఢిల్లీలో రెండు గోడల మధ్య కూర్చుని ధర నిర్ణయించడం బాధాకరమన్నారు. ఈ క్రాప్ ఆధారంగా పంట విస్తీర్ణాన్ని పరిశీలించి క్వింటాకు 20,000 చొప్పున మద్దతు ధర ప్రకటించాలని డిమాండ్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి మిర్చి రైతుల పక్షాన నిలిచి పోరాడుతున్నారని గుర్తు చేశారు. రైతులను ఆదుకోకుంటే తమ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి బత్తుల రామారావు, మండల పార్టీ అధ్యక్షులు పొన్నం కోటేశ్వరరావు, జిల్లా ఉపాధ్యక్షులు కొత్తపల్ల పెంచయ్య, మక్కపేట గ్రామ పార్టీ అధ్యక్షులు కనకాల రమేష్, మాజీ సొసైటీ అధ్యక్షులు పిడికిలి కోటేశ్వరరావు, ఉన్నం శ్రీనివాసరావు, రైతు నాయకులు లగడపాటి సురేష్, నీటి సంఘ అధ్యక్షులు ఏలూరు శ్రీనివాసరావు, గ్రామ పార్టీ అధ్యక్షులు లగడపాటి జనార్దన్ రావు, గ్రామ పార్టీ మాజీ అధ్యక్షులు ఏలూరి నాగేశ్వరరావు, గ్రామ ఉప సర్పంచ్ తాలూరి నాగేశ్వరరావు, మాజీ ఉప సర్పంచ్ దారావత్ వెంకటరమణ, లగడపాటి కృష్ణారావు, ఇంజం రవి, ఏలూరు సత్యనారాయణ, కురివేళ్ల రాయప్ప, గ్రామ ఎస్సీసీఎల్ అధ్యక్షులు పల్లపాటి నాగరాజు, ఎస్టీసీఎల్ అధ్యక్షులు దారావత్ మహేష్, దయాద కృష్ణ, గ్రామ మాజీ సర్పంచ్ లగడపాటి మోహనరావు, కొంకి వేణు, ముస్లిం మైనారిటీ నాయకులు ఎస్కే పాషా సాహెబ్, దాములూరి శ్రీనివాసరావు, కనమాల శ్యామిల్, పట్టణ యువజన విభాగ ప్రధాన కార్యదర్శి గొట్టిపాళ్ల సురేష్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తారు ఇక్కడ. అంటే గత 40-50 సంవత్సరాల నుంచి కూడా మిర్చి సాగును అధికంగా పండించే గ్రామం పెనుగంచిప్రోలు మండలంలో శివాపురం గ్రామమే. ఇక్కడ ఒక్కొక్క రైతు 20 ఎకరాలు, 30 ఎకరాలు, 40 ఎకరాలు కూడా వేస్తారు. ఇప్పుడు మనం దాములూరు శ్రీనివాసరావు గారి ఎకరన్నర మిర్చి వేసిన పంటకు రావడం జరిగింది. ఒక్కసారి మీరు చూస్తే మిర్చి మొత్తం కూడా వదిలేశారు. అంటే కోతకు వచ్చి పంటకు వచ్చిన తర్వాత, అంటే పెట్టుబడి మొత్తం పెట్టిన తర్వాత మిర్చి కోసుకునే దశలో నల్లి బారిన పడి ఈ పంట మొత్తం కూడా ఈ విధంగా ఎండిపోయింది. ఇంతవరకు ఒక్క కోత కూడా కోయలే. ఇవాళకి ఇప్పుడు ఈ రైతు శ్రీనివాసరావు గారు చెప్పారు మన ముందు, ఎకరాకు నాకు 1.5 లక్షలు ఇప్పటికే పెట్టుబడి అయిందండి. సుమారుగా ఎకరన్నరకి 2,25,000 దాకా పెట్టుబడి అయింది నాకు ఇప్పటికి. నాకు ఇంతవరకు ఒక్క కోత కూడా కోయలేదు. ఇవాళ కోత కోస్తే సుమారుగా ఎకరాకు 3 క్వింటాల కన్నా ఎక్కువ కాదు. ఈ పరిస్థితుల్లో నాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్పుల బారిన పడతా తప్ప నేను మాత్రం ఈ సంవత్సరం గట్టెక్కే పరిస్థితి కనపడట్లేదు. కనుచూపు మేరలో కూడా రైతుగా ఈ తీవ్రంగా నష్టాన్ని కనుక నాకు ప్రభుత్వాలు ఆదుకొని ప్రభుత్వం ఏదో ఒక ఆర్థిక సహాయం ప్రకటించకపోతే నా జీవితం దుర్భరం అవుతుంది, కష్టం నాకు జీవితంలో మీద మరి రేపొద్దున ఇంకేదన్నా నిలదొక్కుకోవాలన్నా కానీ నాకు కష్టంగా ఉంటుంది అని చెప్పి ఆ రైతు ఆవేదన భరితంగా చెప్పడం విధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కలిచివేసింది. ఇవాళ చూస్తే చూడండి, ఇప్పటికే ఇంత పెట్టుబడి పెడితే ఇవాళ మొత్తం మీద ఒక 6-7 క్వింటాలు పడితే ఇవాళ ఉన్న ప్రస్తుత రేట్లో 10,000 లెక్క ఒక 70,000 వస్తే 2,25,000 పెట్టుబడి పెడితే దాములూరు సీను గారు అంటే సుమారుగా ఇంకా 1.5 లక్ష నష్టం వస్తుంది.
1,50,000 రూపాయలు.
ఈ ఎకరన్నరకి ఈ రైతుకి 1.5 లక్ష నష్టం వస్తుంది. కాబట్టి ఇవాళ మనం రైతుల ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. గత నెల రోజులుగా ఈ నియోజకవర్గంలో దశల వారీగా పోరాటాలు చేసుకుంటూ వచ్చాం, అంశాల వారీగా చెప్పుకుంటూ వచ్చాం, చాలా గ్రామాల్లో తిరిగాం, రైతులందరి సమస్యలు విన్నాం. రైతులకు కోరేది ఒకటే, గత ప్రభుత్వంలో ఏదైతే అప్పుడు తెగుళ్ళు వచ్చినప్పుడు ఎకరాకు 50,000, 49,500 జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే నష్టపరిహారం రైతు అకౌంట్లో నేరుగా వేశాడో పంట పండిన దాంతో నిమిత్తం లేకుండా ఇవాళ మేము కూడా ఇదే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రతి గ్రామంలో కూడా మీరు మీ దగ్గర ఈ క్రాప్ పేరు మీద నమోదు చేశారు, మిర్చి ఎంత పండించారు, ఏ రైతు ఎంత పండించాడు, ఏ రైతు ఎన్ని ఎకరాలు సాగు చేశాడో మీ దగ్గర లిస్ట్ ఉంది. వ్యవసాయ శాఖ అధికారులు, రెవెన్యూ అధికారులు ఇప్పటికే ఎక్కడెక్కడ తెగుళ్ళు వచ్చినాయి, ఎక్కడెక్కడ నల్లి వచ్చింది, ఎక్కడెక్కడ పంటలు ఎండిపోయినాయి అనేది కూడా మీ దగ్గర నివేదికలు ఉన్నాయి. ఇవాళ మేము ప్రభుత్వాన్ని సూటిగా కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు కూడా పదే పదే చెబుతున్నాడు, ఈ రాష్ట్రం వ్యవసాయ మీద ఆధారపడ్డ రాష్ట్రం, రైతు ఈ దేశానికి వెన్నెముక, రైతు లేనిదే రాష్ట్రం లేదు, రైతు బాగుంటేనే మనం బాగుంటామని చెప్పి ఇన్ని మాటలు చెబుతున్న కూటమి ప్రభుత్వం మరి ఉన్న ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఈ ఎండిపోయిన పంట మీరు చూడండి ఒకసారి, ఏసీ రూముల్లో కాదు, మీ అధికారులు, మీ శాసనసభ్యులు, మీ పార్లమెంట్ సభ్యులు, కలెక్టర్ గారు, కమిషనర్లు, ఎవరైతే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉన్నారో, మంత్రులు, మీరందరూ కూడా ఈ గ్రామాలకు రండి. ఈ గ్రామానికి వచ్చి ఎండిపోయిన పంటను చూడండి, చూసి మీరే ఈ పంటకు నష్టపరిహారం ఇవ్వాలా వద్దా అని మీరు డిసైడ్ చేయండి. అంతే తప్ప ఎక్కడో ఏసీ రూముల్లో కూర్చొని అంత పెద్ద నష్టం జరగలేదని వ్యవసాయ శాఖ అధికారులు నివేదికలు ఇవ్వడం, లేకపోతే ఎకరానికి 88,000 కన్నా పెట్టుబడి ఎక్కువ కాదని చూసాం. మిర్చి, పండిన మిర్చి, ఇవాళ పండిన మిర్చికి గిట్టుబాటు ధర లేదు. గత నెల 45 రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఈ రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ రైతు నాయకులు కానీ, అలానే రైతు సంఘాలు కానీ, వివిధ ప్రతిపక్ష పార్టీలు కూడా అడుగుతూ ఉన్నాయి, మిర్చికి కనీసం 20,000 గిట్టుబాటు ధర కల్పించండి. కనీసం 20,000 మిర్చి గిట్టుబాటు ధర ఉంటేనే రైతు ఈ సంవత్సరం ఒడ్డెక్కగలుగుతాడు, అప్పులు తీరుతాయి. మళ్ళీ వచ్చే సంవత్సరం వ్యవసాయం చేయాలంటే అతనికి ఓపిక, ఆర్థికంగా ఓపిక ఉండాలి అని అంటే కంపల్సరీగా ఈ సంవత్సరం పండిన మిర్చిని కనీసం 20,000కి అతను కొనాలి అని చెప్పి మేము రైతుల పక్షాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉంటే, 3 రోజుల క్రితం చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి అక్కడ వ్యవసాయ శాఖ మంత్రిని కలిసి, ప్రధానమంత్రిని కలిసి ఆయన బయటకు వచ్చిన తర్వాత చెప్పిన విషయం ఏంటంటే, 11,870 రూపాయలు నేను మద్దతు ధర ఇప్పిస్తాను మిర్చిని, 11,781 రూపాయి నేను మద్దతు ధర ఇప్పిస్తాను.
781.
అది చాలా గొప్ప రిలీఫ్. అసలు మిర్చి రైతులకి ఆనందానికి అవధులు ఉండవు అన్నట్టుగా మాట్లాడాడు ఆయన. కొడుకు కూడా లోకేష్ గారు కూడా అసలు మా నాన్నగారు వ్యవసాయ శాఖ మంత్రితో మాట్లాడొచ్చాడు, ఇక మిర్చి రైతులు కడగళ్ళు తీరినట్టే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. చాలా హాస్యాస్పదంగా ఉంది ఇది. నిజంగా మిర్చి రైతులకైతే చాలా బాధగా ఉంది. ఎందుకంటే తండ్రి కొడుకులకి ఇద్దరికి మిర్చి రైతుల మీద అవగాహన లేక మాట్లాడుతున్నారా, మిర్చి రేట్ల మీద అవగాహన లేకుండా మాట్లాడుతున్నారా అన్న మీమాంసలో ఉన్నారు ఈ రోజున. ఎందుకంటే అసలు ఇప్పుడు ప్రజెంటు మీకు తేజాలు కానీ సన్నాలు కానీ కొన్ని రకాలు ఇప్పటికే 13,000 రేటు ఉంది మార్కెట్లో. మార్కెట్లో 13,000 రేటు పలుకుతూ ఉంటే ఆ 13,000 సరిపోదు దేవుడా, మాకు 20,000 చేయండి, కనీసం 20,000 ఉంటేనే మరి సుమారుగా ఎకరానికి 2 లక్షల దాకా పెట్టుబడి అవుతూ ఉంది. పంట కొద్దిగా అటో ఇటో పడినా కనీసం 15 నుంచి 20 క్వింటాల మధ్యలో పడినా 15 అట్లా క్వింటాల్ యావరేజ్ చేసుకున్నా కానీ మనకి రైతును ఆదుకోవాలంటే కనీసం 20,000 గిట్టుబాటు ధర ఉంటే కుదురుతుంది అని మనం చెబుతూ ఉంటే వాళ్ళు 11,781 రూపాయలు మేము ఇచ్చి అది బ్రహ్మాండమైన రేట్ అని చెప్పడం అంటే నిజంగా రైతులు మోసగించడమే.
10 నుంచి 15 క్వింటాలు. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు.
మరొక పక్క అసలు 10,025 రూపాయలకే వ్యవసాయ శాఖ అనుమతి ఇచ్చింది తప్ప, గిట్టుబాటు ధర ఇచ్చింది తప్ప 10,025 రూపాయలకి ఒక్క రూపాయి పెంచాలన్నా కానీ కేంద్ర మంత్రివర్గం ఆమోదం కావాలని ఒక పక్క చెబుతా ఉన్నారు. మరొక పక్క ఇది అన్ని రాష్ట్రాలకు సంబంధించిన సమస్య కాబట్టి ఇది ఒక ఆంధ్రప్రదేశ్ కాదు, ఈ ఏదైతే డిమాండ్ చంద్రబాబు నాయుడు గారు పెట్టారో ఇది ఇంతవరకు మేము అంగీకరించలేదని చెప్పి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి చెబుతా ఉన్నారు. మరొక పక్క ఈ 11,781 రూపాయన అంతా కొనరట మిర్చి. ఏదైతే పండిన పంటలో కేవలం 25% మాత్రమే, అంటే 20 క్వింటాలు పడితే కేవలం 5,871 రూపాయలు కొంటారట, మిగతాది కొనరట. అది కూడా కల్లాల్లో అమ్మితే కాదట, వాళ్ళు చెప్పిన మార్కెట్లో, వాళ్ళు నిర్ణయించిన మార్కెట్లో అక్కడికి వెళ్ళి ఈ రైతు అమ్ముకుంటే మాత్రమే ఆ విధంగా ఆ 25% అయినా ఆ రేటుకి తీసుకుంటాం, 11,781 రూపాయలు తీసుకుంటామని చెప్పి చెప్తా ఉన్నారు. నిజంగా ఎంత ఘోరం ఇది. మరి ఇప్పటివరకు అమ్మిన రైతుల గురించి అడిగితే అవి మాకు సంబంధం లేదంటున్నారు. అంటే ఈ ప్రభుత్వానికి రైతును ఆదుకుందామనే చిత్తశుద్ధి లేదు.
మిర్చి రైతును ఆదుకోవాలి, మిర్చి రైతును నిలబెట్టాలి, మిర్చి రైతుకు అండగా ఉండాలి, మిర్చి రైతుకు చేయూతనివ్వాలి, మిర్చి రైతు చేయి పట్టి నడిపించాలి అనే ఆలోచన ఈ ప్రభుత్వానికి ఎక్కడా లేదు.
ఒక పక్క తెగుళ్ళు, ఒక పక్క రేటు లేదు.
ఒక పక్క తెగుళ్ళు, మరొక పక్క పెట్టుబడులు ఎక్కువైపోయినాయి, ఖర్చులు పెరిగిపోయినాయి, అలానే కౌలు రేట్లు పెరిగిపోయినాయి. మరి ఈ విధమైన పరిస్థితుల్లో ఎంత అపారమైన నష్టం వచ్చిన మిర్చి రైతుకి దిగుబడి తగ్గి రేటు లేక గత 5 సంవత్సరాల రేట్లు చూస్తే ఎప్పుడు చూసినా 20,000కు పైనే ఉంది ఏ రోజు చూసినా. మరి ఆ గత సంవత్సరాల రేట్లను దృష్టిలో పెట్టుకుని వాళ్ళ రైతులు ఎంతో ఆశతోని మిర్చి సాగు చేశారు, మిర్చిని గణనీయమైన ఖర్చు పెట్టారు. కాబట్టి ఇవాళ రైతాంగం తరపున మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, కనీసం మద్దతు ధర 20,000 ఇవ్వాలి, ఎంత మిర్చి పండితే అంత కొనాలి, లేదంటే కనీసం ఎకరాకు పండించిన మిర్చికి 1,00,000 రూపాయల లెక్క రైతుకి నష్టపరిహారం ఇవ్వండి.
ఎందుకు నేను వచ్చి ఇంటికి
రైతుకి ఎంత పండినా మీకు సంబంధం లేదు, ఎంత కమ్ముకున్నా మీకు సంబంధం లేదు.
ఎవరు
మీరు ఆ విధంగా మరి రైతుకు బోనస్ రూపంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఇచ్చాడో నల్లి పంట నష్టం వచ్చిన వాటికి 50,000, అలానే పండిన పంట మరి గిట్టుబాటు ధర లేదు కాబట్టి కనీసం 1,00,000 రూపాయలు ఎకరాకు ఇవ్వాలని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ధరల స్థిరీకరణ నిధి అని చెప్పారు మీరు.
వెళ్ళిపోయినా నేను ఉండగానే పోయిండే. కావాలని పోలేదు.
ఇవాళ వరకు ధరల స్థిరీకరణ నిధి పెట్టలా మీరు పెట్టి మీరు కూడా మరి మార్కెట్లో ఇవాళ మార్కెట్ రేట్ తక్కువ ఉంది కాబట్టి సుమారుగా 2-3 వేల కోట్ల రూపాయలు కనుక మిర్చి కేటాయిస్తే తప్పనిసరిగా మరి రైతాంగానికి గిట్టుబాటు ధరలు వస్తాయి.
శివాపురం పంట తలనొప్పులు చూద్దాం. ఇంటికి వస్తే వాడు కాకపోతే అమ్మ ఇటు
అదేవిధంగా మీరు రైతు భరోసా ఇస్తామని చెప్పి చెప్పారు 20,000, అది ఇంతవరకు ప్రకటించాల.
ఒక్క 2 నిమిషాలు చేస్తాను నీకు.
దానివల్ల కూడా రైతులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు.
మాట్లాడు.
కాబట్టి రైతులను ఆదుకోవడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. అలానే మరి ఈ రోజున మండల పార్టీ అధ్యక్షులు మరి పొన్నం కోటేశ్వరరావు గారు, అలానే రైతు విభాగం నియోజకవర్గ కన్వీనర్ కనకాల రమేష్ గారు, అలానే కార్యక్రమంలో వినోద్, శామ్యూల్ గారు, మహేష్ గారు, మరి బత్తుల రామారావు గారు, శ్రీనివాసరావు గారు, అలానే సైదులు గారు, అలానే ప్రసన్న కుమార్, దాములూరు శ్రీను గారు ఈ యొక్క పొలం మరి యజమాని, అలానే సురేష్ గారు, లగడపాటి సురేష్ గారు, జనార్దన్ గారు గ్రామ పార్టీ అధ్యక్షులు ఉన్నం శ్రీనారు, అలానే మాజీ సహకార సంఘ అధ్యక్షులు కోటేశ్వరరావు గారు, అలానే పెంటయ్య గారు జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు, ఇంకా వెంకటరమణ గారు, ఏలూరు సత్యనారాయణ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా పాల్గొన్నారు, రైతులందరూ కూడా.
ఏలూరు సత్యనారాయణ, పల్లపాటి శ్రీను.
పల్లపాటి నాగరాజు.
శ్రీ.